అదేం సార్ ఇది పోదు.
ఇక్కడ నుంచి ఇక్కడే ముందుకు వద్దు, ఇక్కడ నుంచే, ఇక్కడ నుంచి నీట్గా ఉంది.
ఎవరు డిస్టర్బ్ కావద్దండి. ఫోటోగ్రాఫర్ గారు.
ముందు పోలే, శ్యామన్న పోతున్నాడు.
Sir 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 side please. Sir sir ఇటు.
Sir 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 side చేయండి, సైడ్ చేయండి.
స్వామి.
శ్యామన్న, శ్యామన్న,
స్వాములు ఎక్కడ పోయినారు?
శ్యామన్న.
రాజాధిరాజాయ
స్వామి,
కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో యధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం ఈక్షతే లక్ష్మీపత్న్యో అహోరాత్రే పార్శ్వే ప్రత్యక్షం బ్రహ్మాసి ఏవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
మళ్ళా ఎన్నికి మళ్ళా.
శీరుషా పురుషః సహస్రాక్ష సహస్రవాత్ సమోభిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యక్షభవ్యం ఉదామృతత్వశేషానః.
వినరు మీరు. పిల్లలు పిల్లలే కనపడాల, వైడ్లో వస్తారు. Sir, security sir please. అరే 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 అరే.
ముందు పో తమ్ముడు.
ఆనా. కెమెరా మ్యాన్ తీసాను మళ్ళీ నువ్వు ఏంది? లేదులే, ఫోన్పే కొట్టు వస్తాను నీకు.
రమణ స్వామి.
సిపి బ్రౌన్ గారి డిక్షనరీ సార్.
కెమెరాలు
బా వెనక్కి బా, వెనక్కి బా, పూర్తిగా వెనక్కి బా.
తమ్ముడు తెచ్చి లేదు, వెనక్కి టేబుల్
వెనక్కి బా.
మొదట కడపకు వచ్చినప్పుడు ఆయనకి కనీసం తెలుగులో అక్షరాలు కూడా వచ్చేవి కాదు స్వామి.
ఉంది.
అప్పుడు కలెక్టర్గా హన్బరీ గారు ఉన్నారు. ఆయనను చూసి లండన్ యూనివర్సిటీలో
దీని ట్రాన్స్లేషన్ లేదా?
ఉంది సార్, ఉంది సార్.
ఉంది, తెలుగు కూడా వచ్చింది స్వామి.
ప్రజాశక్తి వాళ్ళు వేశారు సార్ అది.
తెలుగు కూడా వచ్చింది.
ఇది వీటిని కల్నల్ కాలిన్ మెకంజీ గారు లోకల్ రికార్డ్ సార్, కైఫియత్తులు అని చెప్పేసి అంటాము. అప్పటి గ్రామ కరణాలతో ఆయా స్థానిక చరిత్ర అంతా కూడా రికార్డ్ చేయించారు సార్. గొలుసుకట్టు రాత్రి ఉంటుంది సార్.
మొదట్లో బ్రౌన్ ఆయన హ్యాండ్ రైటింగ్ కూడా మనం చూడొచ్చు.
మద్రాసులో ఓరియంటల్ మ్యాన్స్క్రిప్ట్ లైబ్రరీ ఉంది సార్.
ఆయన సిగ్నేచర్, హ్యాండ్ రైటింగ్.
అక్కడ బ్రౌన్ గారు కొంతకాలం పాటు పనిచేశారు. అప్పుడు ఇవి దెబ్బతింటూ ఉంటూ వాటిని ఎత్తి రాయించి ప్రతి పుస్తకాన్ని కూడా ఆయన నోట్ రాశారు సార్.
వీటిపైన రీసెర్చ్ చేసి ఇప్పుడు మన లైబ్రరీ తరఫున ఇప్పటి భాషలోకి చూపిస్తున్నాం, ఇప్పటి లిపిలేకి అర్థమయ్యేలాగా ఇప్పుడు
కడప జిల్లా చరిత్రను 7 భాగాలుగా మనం కైఫియత్తులు తెచ్చాం సార్.
ఆ లిపిలోంచి ఈ లిపిలేకి మార్చి యథాతథంగా ఉన్నది ఉన్నట్టు.
ఫస్ట్ డిక్షనరీలు కదా.
గొప్ప పండితుడు మీ ప్రాంతంలో ఉన్నాడని చెప్పేసి ఆయన వెలుగులోకి తెచ్చి పద్యాలన్నీ పరిష్కరింపజేసి ఆంగ్లంలో చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఈ విశ్వకవి అవుతాడు ఆయన అని చెప్పేసి ఆంగ్లం జీతాన్ని ఒక గ్రంథానికి ఖర్చు చేశారు. అట్లా దాదాపు 40 నుంచి 50 గ్రంథాలకు పైగా పరిష్కరింపజేశారు. అలాగే సార్.
అతిథులతో కిటకిటలాడు. శ్రీ భువన, శ్రీ తనూజ వీరి కుమార్తెలు, రితేష్, త్రిలోకులు వీరి అల్లుళ్ళు. వైద్య శాస్త్రం కోరుతూ భారతదేశం గర్వించే తెలుగు సంపదంతా మద్రాసులోని తంజావూరు సరస్వతి గ్రంథాలయంలో ఉంటుంది. కాబట్టి మీ ద్వారా మా ఈ చిరు కోరికలు నెరవేరితే నండూరి శ్రీనివాస గారు ప్రవచించిన విధంగా అద్భుతమైన రోజులు వస్తాయంటే అది ఈనాడు మీరు రాకతో మాకు నెరవేరుతుందని. రాముడు కాలి సోకి రాతిని నాతిగా చేశారంటారు. అలాగా ఇవాళ మీ పాద స్పర్శతో బ్రౌన్ గ్రంథాలయం దిశ దశ మారుతుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ తెలుగు భాషాభిమానుల పక్షాన, కడప ప్రజల పక్షాన, బ్రౌన్ అభిమానుల పక్షాన, శాస్త్రి గారి అభిమానుల పక్షాన మిమ్మల్ని అందరినీ చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
రాజు దాన సంస్థ కంచినగరం.
11వ శతాబ్దం. రామాయణాన్ని తెలుగులోకి అనువదించినటువంటి వరం అనే ఒక గ్రామం ఉంది. ఇక్కడ ఈ జిల్లా వారు తొలిగా రామాయణాన్ని అనువదించారు. ఇది గ్రంథం తర్వాత ఈ రెండు వేలు
అరే కెమెరా
ఇవి కేవలం గెలలు మాత్రమే సార్. ఆ రోజులు ఇంకు లేదు. ఆకుని ఆవు పచ్చి కర్పూరంలో పెట్టి నీడలో ఆరబెట్టి తర్వాత రాసి దీనికి ఉన్నటువంటి ఈ పదునుకి అక్షరాలు పగిలిపోయాయి. అట్లా ఇప్పుడు హ్యాండ్మేడ్ పేపర్, ఎటువంటి మిషన్ లేకుండా, కెమికల్స్ లేకుండా చేత్తో తయారు చేస్తారు. కడపలో తయారైనటువంటి ఇది ప్రాయశ్చిత్త కాండ అంటే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని అనుకుంటాం. ఇట్లాంటి దాదాపు 200కు పైగా మన దగ్గర ఉన్నాయి. వాటిలో మేము రీసెర్చ్ చేసి ఏదైనా అన్పబ్లిష్డ్ మ్యానుస్క్రిప్ట్స్ కొన్ని ఉన్నాయి సార్, ముద్రిత వీటిలో అముద్రిత గ్రంథాలు ఏమైనా ఉంటే వాటిని మనం పబ్లిష్ చేసి గ్రంథాలు ఉన్నాయి. ఇంత గ్రంథాలు 20 ఉన్నాయి. అవును, కడపలో పేపర్ లేని రోజుల్లో మనం దీని తర్వాత.
సద్యశస్సుగాంచినారు జస్టిస్ రమణ.
కూర్చోవాలి సార్, సార్ సార్ అందరినీ ఇబ్బంది పెడతాను సార్. సార్ సార్ కూర్చోవాలి మీరు, ఇబ్బంది పెడతారు మీరు.
వచ్చినదేమో వకీలై, వచ్చినదేమో వకీలై, వచ్చెను తా న్యాయమూర్తి పదవియు తానై.
సార్ కెమెరా డౌన్ చేసుకోండి.
హెచ్చిన మీ కీర్తి పిదప చొచ్చెను హైకోర్టు మరియు సుప్రీం కోర్టు. పల్లెను పుట్టిన పాపడు, పల్లెను పుట్టిన పాపడు వెళ్ళి విరిసి న్యాయశాస్త్ర విధుడై ఎక్కెన్. తల్లియు దీవింప తెలుగు తల్లియు పులకింప దేశ ధర్మాసనమున్. ఓర్పు వహించుచు ఎన్నో తీర్పులు వెలయించినారు. శుభాభివందనాలతో సమర్పణ జానమద్ది సాహితీ పీఠం, కడప. ధన్యవాదాలు. అనుపమ సాహిత్య హృదయ వినుతంబగు వినయ వినతి సత్కారము గొనుమయ్యా న్యాయశాస్త్ర కోవిదమాన్య. మేము బ్రౌను.
తీసేయండి మంచి.
మీకు తెలుసు, దాదాపు సింధు నది నాగరికతతో సమానంగా ఈ తుంగభద్ర వైగేయి ప్రాంతంలో తెలుగు భాష అభివృద్ధి చెందిందని, ఈ రెండు నాగరికతలు సమాంతరంగా క్రీస్తు పూర్వం 400 సంవత్సరాలకు ముందే ఉందనేటటువంటిది మన తెలుగు పండితులు మరి మన తెలుగు భాష ప్రాచీన భాషని గుర్తించాల్సినటువంటి సమయంలో మరి శాస్త్రయుక్తంగా నిరూపించినటువంటి సంగతి. తెలుగు భాష చాలా అద్భుతమైనటువంటి ఒక సంగీతం లాంటి భాష. మరి మనకి తెలుసు, అనేక కావ్యాలు, గాథలు, కవితలు, నాటికలు, పద్యాలు, పురాణాలు, ఇతిహాసాలు అవన్నీ కూడా ఈ అద్భుతమైనటువంటి భాషలో రచించబడినటువంటి విషయం మీకు తెలుసు. అంతేకాదు, మరి తెలుగు భాష ఆధునికతతో సంతరించుకొని అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఇటీవల కాలంలో ప్రత్యేకించి భాష మీద పెద్ద ఎత్తున దాడి జరిగిందనేటటువంటి అభిప్రాయంతో నేనున్నాను. ఎందుకంటే మనం ఇంత అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ భాష అంతరించేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి యునెస్కో ఒక నివేదిక ఇచ్చినప్పుడు మరి తెలుగు భాషకు సంబంధించినటువంటి అనేక మంది కవులు కానీ, తెలుగు భాష అభిమానులు కానీ ఆవేదనతోటి ఒక తెలుగు భాషను పునరుజ్జీవింపజేయాలా, తెలుగు భాషను గుర్తింపు తీసుకురావాలా, తెలుగు భాషను మళ్ళా పరిరక్షించుకోవాలనేటువంటి ఒక ఉద్యమంలాగా చేశారు. దురదృష్టవశాత్తు రాష్ట్ర విభజన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో భాష మీద మరి ప్రభావం పడి దాన్ని పూర్తిగా మర్చిపోయేటటువంటి పరిస్థితి, మళ్ళా ఇంకా దిగజారిపోయేటటువంటి పరిస్థితి నాకు కనిపించింది. మీకు తెలుసు, మరి రాజకీయ నాయకులు లేదా వాళ్ళ యొక్క ప్రయారిటీస్ వేరే ఉంటాయి, వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ వాళ్ళ యొక్క అవసరాలు కానీ వేరే ఉంటాయి. రాజకీయ నాయకులు ప్రజలకు మరి ఒక కార్యక్రమాలు ఇచ్చేటప్పుడు వాళ్ళు మొదట ఆలోచించేటటువంటిది ఏంటంటే ఉద్యోగాలు, అదేవిధంగా ఇతర సంక్షేమ పథకాల గురించి ఆలోచిస్తారు. మరి భాషా సంస్కృతుల గురించి అనేటటువంటిది చాలామందికి పట్టదు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, మద్రాసు రాష్ట్రం నుంచి మనం విడిపోయిన తర్వాత కొద్దిమంది మాత్రమే ముఖ్యమంత్రులు, మంత్రులు ఈ భాష పట్ల అభిమానం చూపించి దీనికి ఒక గుర్తింపు తీసుకురావాలా, దీన్ని రక్షించాలనేటటువంటి కృషి చేశారు.
తర్వాత మనం ఆధునికతతో మరి విదేశాలకు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళటంతో భాష మీద ఆ ప్రభావం పడి తెలుగు భాష నేర్చుకుంటే ఉద్యోగాలు రావనేటువంటి భ్రమతోటి మరి అచ్చంగా తెలుగు భాషను మార్చేసి ఇంటి దగ్గర నుంచి పుట్టినప్పటి నుంచి కూడా ఆంగ్ల భాషనే నేర్చుకుంటే మనం చాలా గొప్పవాళ్ళం అవుతామని, ఆంగ్ల భాషలో ఆలోచిస్తామని చెప్పేసి ఆంగ్ల భాష వల్ల ఉద్యోగం వస్తుందనేటటువంటి ఒక రకమైనటువంటి భ్రమలో ఉన్నాం. అది మన సమాజం మీద, తెలుగు సమాజం మీద చాలా ప్రభావం చూపించింది. మన పిల్లలకి అందరికి కూడా మనం చిన్నప్పటి నుంచే కూడా మరి తెలుగు భాష కన్నా ఇంగ్లీష్ భాష నేర్పించాలనేటటువంటి ఒక ఆలోచన వచ్చింది. ఒక విషయం చెప్పదలుచుకున్నా మీకు ఇక్కడ, తెలుగు భాష ఆంగ్ల భాష అనేటటువంటిది కాదు. ఎవరైనా సరే ఒక మనిషి పుట్టినప్పుడు అతని మాతృభాషలో కనుక ఆలోచించి అతని మాతృభాష కనుక నేర్చుకుని అతని మాతృభాషలో కనుక పరిపూర్ణుడైతే అతను ఏ భాషనైనా నేర్చుకోగలడు, ఎంత గొప్ప మేధావి గలడు, ఉద్యోగం చేసుకోగలడు. దానికి ఉదాహరణలు కోకొల్లలు. ఈరోజు ఈ దేశ ప్రధాని నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇంతకుముందు వైస్ ప్రెసిడెంట్ చేసినటువంటి వెంకయ్యనాయుడు వరకు చాలామంది మరి చిన్నప్పుడు తెలుగు భాషలోనే చదువుకొని అత్యున్నతమైనటువంటి స్థానాలు పొందారు. ఇది మన కళ్ళ ముందు ఉన్నటువంటి సత్యం. కాకపోతే ఆంగ్ల భాషని మనం నేర్చుకోకూడదా అనేటటువంటిదంటే నేను దానికి ఏకీభవించను. మాతృభాష మనకు తెలుగు భాష ఎంత అవసరమో, అవసరమైనప్పుడు ఉద్యోగ నిమిత్తం వేరే భాష కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నేను భారత ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు కానీ, ఇతర హోదాల్లో ఉన్నప్పుడు కానీ, ప్రపంచంలో అనేక దేశాల్లో అనేక సమావేశాల్లో పాల్గొన్నాను. అనేక దేశాలు చూశాను. ఇంగ్లాండ్ కానీ, రష్యా కానీ, ప్రత్యేకించి జర్మనీ కానీ, జపాన్ కానీ, కొరియా కానీ, ఏ దేశంలో చూసినా కూడా అక్కడ మాతృభాషలోనే విద్యాబోధన జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఇంగ్లీష్ కన్నా కూడా వాళ్ళ మాతృభాషకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఒక శాస్త్రపరమైనటువంటి ఒక విషయం చెప్తాను మీకు. ఇవాళ మనకు ఒక వ్యక్తి కనుక ఒక ప్రశ్న వేస్తే రెండు రెళ్ళు ఎంత అని కనుక అడిగితే, అదే తెలుగులో అడిగితే చాలా చక్కగా రెండు రెళ్ళు ఎంత అనేది మనం చెప్తాం, 4 అని చెప్పి. అదే ఇంగ్లీష్లో కనుక అయితే దాన్ని తెలుగులోకి మార్చుకొని దాన్ని మళ్ళీ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఆన్సర్ చేయాల్సి వస్తుంది. అంటే మన మెదడు మాతృభాషలో ఆలోచించి పరాయి భాషలోకి అనువదించాల్సినటువంటి పని. కాబట్టి మాతృభాషలో ఆలోచన అనేటువంటిది మేధస్సు అయితే మెదడు యొక్క ఆలోచన సరళి అదంతా కూడా మాతృభాషలో జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అందుకనే మాతృభాషకి అంత గొప్ప విలువ ఉంది. ఎందుకంటే ఇవాళ మాతృభాషలో కనుక వ్యాకరణాన్ని నేర్చుకున్న, అక్షరాలు నేర్చుకున్న, మనకున్నటువంటి వ్యాకరణ ఛందస్సులను కనుక నేర్చుకుంటే మనం ఇంగ్లీష్ భాషను కానీ లేకపోతే ఇంకొక భాషను కానీ నేర్చుకోవడం చాలా సులువు అనేటటువంటి విషయాన్ని ఇవాళ మనం విద్యార్థులకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రపంచంలో ఏ దేశం పోయినప్పటికీ కూడా ఆ దేశంలో ఉన్నటువంటి భాషను నేర్చుకోవాలన్నా లేదా ఆ దేశానికి సంబంధించినటువంటి వ్యవహారాలు తెలుసుకోవాలన్నా కూడా మొదట మన భాషలో కనుక మనం పరిపూర్ణులైతేనే మనం ఈ విషయంలో విజయం సాధిస్తామనేటటువంటి విషయాన్ని మీకు ఇంకొకసారి నేను చెప్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇవాళ ఒక భాష నేర్చుకున్నంత మాత్రాన మేధావులు అవుతామని, ఇంగ్లీష్ భాషలోనే మాట్లాడితేనో ఇంకో భాషలో మాట్లాడితేనే మనం గొప్పవాళ్ళం అవుతాం అనేటటువంటి ఆలోచనల నుంచి మీరు దయచేసి బయటకు రండి. మనం ఏ భాషలో నేర్చుకున్నా, ఏ భాష నేర్చుకున్నా కూడా మనకు ఉండేటటువంటి మేధస్సు, మెదడు అనేటటువంటిది మనకున్నటువంటి వ్యక్తిగతంగా వచ్చినటువంటి విషయం. దాన్ని ఎట్లా పదును పెట్టాలా అనేటటువంటి విషయాన్ని గురించి మనం ఆలోచించాలంటే భాష అనేటటువంటిది చాలా అవసరం. భాష అనేటటువంటి తెలుగు భాష కానీ ఏదైనా భాష కానీ, భాష అనేటటువంటిది ఒక చరిత్రని, ఒక సంస్కృతిని, ఒక ఆచారాన్ని, ఒక వ్యవహారాన్ని తెలియజేసేటటువంటి విషయం. ప్రత్యేకించి తెలుగు భాష అంటే తెలుగు భాషే కాదు, తెలుగు భాష లేకపోతే తెలుగు చరిత్ర లేదు, తెలుగు సంస్కృతి లేదు, తెలుగు అలవాట్లు లేవు, తెలుగు వ్యవహారాలు లేవు, తెలుగు జాతే లేదు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ తెలుగు భాష కనుక మృగ్యమైతే, తెలుగు భాష అంతరిస్తే తెలుగు జాతి అంతరించిపోతుంది అనేటటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, విద్యా విధానంలో ప్రభుత్వాలు విచిత్రమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాయి. ఇవాళ విద్యా బోధన ఏ భాషలో జరగాలనేటటువంటిది పెద్ద చర్చనీయాంశం అయింది. మీకు తెలుసు, బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా ఈ దేశం వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి గుమస్తాలను తయారు చేసుకోవటం కోసం వాళ్ళు ఒక విద్యా విధానం, మెకాలే విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం, తద్వారా మనం ఎక్కువగా గుమస్తాలుగా మిగిలిపోవడం జరిగింది. వాళ్ళ వ్యాపార అభివృద్ధి తర్వాత ఈ దేశాన్ని జయించటం, మళ్ళా స్వతంత్రం కోసం పోరాటం చేసుకోవటం, ఇది చరిత్ర, భారతదేశ చరిత్ర. ఇవాళ ఉద్యోగం ప్రభుత్వాలు ఒక భ్రమలో ఉన్నాయి, రాజకీయ నాయకులు ఒక భ్రమలో ఉన్నారు. ఏంటంటే ఇవాళ మన పిల్లలందరూ కూడా కనుక ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే వాళ్ళకందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి, అది చాలా తప్పు ఆలోచన అనేటటువంటి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ దాన్ని పునశ్చరణ చేయదు. ఉద్యోగ అవకాశాలకి భాషకి సంబంధం లేదు.
ప్రపంచంలో అనేక భాషలు మాట్లాడుకునేటువంటి వ్యక్తులు కూడా ఇవాళ నిరుద్యోగులుగా ఉన్నారు. కాబట్టి ఉద్యోగ అవకాశాలను పెంపొందించడానికి వేరే మార్గాలను ఆలోచించాలి తప్ప, ఇవాళ పెట్టుబడిదారులు కనుక ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు పెట్టి మరి వాళ్ళు ఇంగ్లీష్ చదువుకునేటటువంటి వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారనేటటువంటిది ఖచ్చితమైనటువంటి ఆలోచన, తప్పుడు ఆలోచన అనేటటువంటి విషయాన్ని కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా తెలియజెప్పాలి. ఇంకొక విషయం చెప్తాను మీకు, ఒక చిన్న కథ చెప్తాను. ఇటీవల కాలంలో తెలుగు భాషని తీసేసి కంప్లీట్గా దాన్ని ఆంగ్ల భాషలోనే మరి పాఠశాలలో 1వ క్లాస్ నుంచి పిల్లలకి కూడా చెప్పాలనేటటువంటి ఒక ప్రయత్నం జరిగింది. మిత్రుడు మండలి బుద్ధప్రసాద్ ఒక కథ చెప్పాడు నాకు. ఏంటంటే, ఒక నదిలో చేపలు వరద ప్రవాహం వల్ల ఎగురుతూ ఉన్నాయంట. ఆ నది ఒడ్డున ఉన్నటువంటి ఒక పిల్లకోతి ఆ చేపలను పట్టుకుని ఒడ్డునేస్తున్నాయంట. వెంటనే పెద్ద కోతి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అంటే, ఈ చేప పిల్లలు మునిగిపోతున్నాయి, వాటిని రక్షించడం కోసం నది ఒడ్డునేస్తానని చెప్పి. మన ప్రభుత్వం చేస్తున్నటువంటి పని కూడా అదే ఉంది. మన మాతృభాష, మన మాతృభాషలో విద్యాబోధన జరగాల, మనం తెలుగు నేర్చుకోవాలా, తెలుగులో ఆనందించాలా, తెలుగు పద్యాలు చదువుకోవాలా, తెలుగు శతకాలు చదువుకోవాలా, తెలుగులో విజ్ఞానం పొందాలనేటటువంటి తెలుగు నుంచి, తెలుగు అనేటటువంటి ఒక నీరు నుంచి మనని చేపలను కనుక పిల్లకోతి తీసివేసినట్టు ప్రభుత్వం ప్రయత్నం చేయటం అనేటటువంటిది కరెక్ట్ కాదనేటటువంటి విషయం కూడా మీకు చెప్తున్నా. ఈ సందర్భంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం GOMS 585 585 2019లో ఒక జీవో ఇష్యూ చేసింది. దీన్ని శ్రీనివాస్ గుంటుపల్లి అనేటటువంటి ఒక ఆయన కంప్లీట్గా భారత తెలుగులో విద్య నడపాలనేటటువంటి కార్యక్రమం, ఇంగ్లీష్లో నడపాలనేటటువంటి కార్యక్రమం సరైంది కాదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆయన దాన్ని ఛాలెంజ్ చేశారు. ఈ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాతృభాషలోనే విద్యాబోధన ఉండాలనేటటువంటిది ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని కొట్టివేయటం జరిగింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ వేసింది. ఇప్పుడు ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్ 9148 9148 2020 సంవత్సరం ఉంది, పెండింగ్ ఉంది. నేను 15 రోజుల కింద గురజాడ అప్పారావు గారి స్మారక సభలో జరిగినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాను, ఈ జీవోని మీరు వెంటనే రద్దు చేయాలా, అదేవిధంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా మరి ఉపసంహరించుకొని ప్రజలకు ఇంతకుముందు ఏ రకమైనటువంటి విద్యా విధానం నడుస్తుందో ఆ విద్యా విధానాన్ని మీరు మరి కొనసాగించాలని చెప్పి కోరడం జరిగింది. ఇవాళ పొద్దున్నే ఒక వివాహ వేదికలో విజయవాడలో అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా కనిపించారు. వారికి నేను అక్కడే విజ్ఞప్తి చేశాను, మీరు తక్షణమే ఈ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఈ ఎస్ఎల్పిని మీరు ఉపసంహరించుకోండి, పాత విద్యా విధానాన్ని మళ్ళీ ఈ రాష్ట్రంలో కొనసాగించండి అని చెప్పేసి చెప్పాను. మరి వారి నుంచి ఎటువంటి నిర్ణయం వస్తుందో మనం చూడాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలుగు యూనివర్సిటీ, మనకు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఉంది. ఆ తెలుగు యూనివర్సిటీని ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వం వారు విభజించి తర్వాత వారు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరుతోటి మార్చారు. మనకిప్పుడు అక్కడ నుంచి ఆ యూనివర్సిటీ బైఫర్కేషన్ జరగలేదు. అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా కూడా మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు బోధించడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ మనం తెలుగు యూనివర్సిటీ అనేటటువంటి దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి మరి చాలా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే విధంగా దానికోసం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే తెలుగు యూనివర్సిటీ అనేటటువంటిది తెలుగు భాషను అభివృద్ధి చేయడం కోసం ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థాపించి మరి దాని శాఖల్ని ఒకటి రెండు చోట్ల పెట్టేసేసి తెలుగు భాష అభివృద్ధి కోసం ఆయన కృషి చేశారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆ యూనివర్సిటీ మీద శ్రద్ధ పెట్టకపోవడంతో అది దాదాపు మూతపడేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి తెలుగు యూనివర్సిటీని ప్రత్యేకించి ఇమ్మీడియట్గా దాన్ని ఆంధ్ర రాష్ట్రంలో మరి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసి దాని కేంద్రాలైనటువంటి అదేవిధంగా ఇక్కడ ఇవాళ ఇంత పెద్ద లైబ్రరీ ఉన్నటువంటి బ్రౌన్ లైబ్రరీ ఉన్నటువంటి కడప ఉంది. విజయనగరంలో మరి గురజాడ అప్పారావు గారి అధ్యయన కేంద్రం ఉంది. సంస్కృతికి, కళలకి మరి భాష అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి కేంద్రాల్లో యూనివర్సిటీలను ఏర్పాటు చేసి మరి తెలుగు ప్రజలకి మేలు కలిగించేలాగా కృషి చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.